పెన్షనర్లకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. పెన్షనర్లు తమ జీవన ప్రమాణ పత్రాన్ని సమర్పించే ప్రక్రియను ప్రభుత్వం మరింత సులభతరం చేసింది. డోర్ స్టెప్ సేవలతో ఇది మరింత సౌకర్యవంతంగా మారింది. ప్రతి సంవత్సరం నవంబర్లో తప్పనిసరిగా సమర్పించాల సమర్పించాల్సిన ఈ సర్టిఫికేట్ను ఇప్పుడు ఎక్కడి నుంచైనా పొందే అవకాశం కల్పించారు. బ్యాంకులు స్వయంగా పెన్షనర్ల ఇంటి వద్దకే వచ్చి ఈ సేవలను అందిస్తున్నాయి. ఇక జీవన ప్రమాణ పత్రం, లైఫ్ సర్టిఫికేట్ ఎందుకు అవసరం అనే విషయం అందరూ కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా పెన్షనర్లు తమ పెన్షన్ను నిరంతరాయంగా పొందేందుకు ప్రతి సంవత్సరం తమ జీవన ప్రమాణ పత్రాన్ని సమర్పించాల్సి ఉంటుంది. దీని ద్వారా పెన్షన్ పొందుతున్న వ్యక్తి సజీవంగా ఉన్నారని, పెన్షన్ చెల్లింపులు కొనసాగించవచ్చని ధృవీకరించబడుతుంది. అలాగే ఈ లైఫ్ సర్టిఫికేట్ ఎప్పుడు సమర్పించాలంటే సాధారణంగా ప్రతి సంవత్సరం నవంబర్ ఒకటవ తేదీ నుంచి నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ జీవన ప్రమాణ పత్రాన్ని సమర్పించాలి. అయితే ఎనభై ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న సూపర్ సీనియర్ పెన్షనర్ల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక వెసులుబాటు కల్పించింది. వీరు ప్రతి సంవత్సరం నవంబర్ ఒకటికి బదులుగా అక్టోబర్ ఒకటి నుంచే తమ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించడానికి అనుమతించారు. ఇది వారికి మరింత సమయం, సౌలభ్యాన్ని అందిస్తుంది. అలాగే ఇక గతంలో లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడానికి పెన్షనర్లు స్వయంగా బ్యాంకులకు లేదా పోస్ట్ ఆఫీసులకు వెళ్లాల్సి వచ్చేది. వృద్ధాప్యం, అనారోగ్యం కారణంగా వారికి ఇది చాలా కష్ట కష్టతరంగా ఉండేది. ముఖ్యంగా శారీరక ఇబ్బందులు ఉన్నవారు దీనికోసం చాలా శ్రమించాల్సి వచ్చేది. అయితే ఇప్పుడు సీనియర్ సిటిజన్ల కష్టాలను గుర్తించి ఇప్పుడు డోర్ స్టెప్ బ్యాంకింగ్ సేవలను అందుబాటులోకి వచ్చాయి. ఈ సేవలను ఉపయోగించి పెన్షనర్లు ఎక్కడి నుంచైనా తమ ధృవీకరణ పత్రాన్ని సులభంగా సమర్పించవచ్చు. అలాగే P S B Alliance door step banking services అనేది ప్రభుత్వ రంగ బ్యాంకుల కస్టమర్ల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. దీని ద్వారా కస్టమర్లు తమ ఇంటి వద్దకే బ్యాంకింగ్ సేవలను పొందవచ్చు. అంటే బ్యాంకు ఉద్యోగులు స్వయంగా ఇంటికి వచ్చి లైఫ్ సర్టిఫికెట్ను తీసుకుంటారు. ఇది పెన్షనర్లకు అద్భుతమైన అవకాశం. అలాగే పెన్షనర్ల సౌలభ్యం కోసం ప్రభుత్వం డిజిటల్ జీవన్ ప్రమాణ్ అనే ఆధార్ ఆధారిత డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ని సర్టిఫికెట్ విధానాన్ని తీసుకొచ్చింది. దీని ద్వారా బయోమెట్రిక్ ధృవీకరణతో డిజిటల్ రూపంలో లైఫ్ సర్టిఫికేట్ జనరేట్ చేయబడుతుంది. అలాగే పెన్షనర్లు డోర్ స్టెప్ సేవలను వినియోగించుకోవడానికి లేదా డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ పొందడానికి కొన్ని వివరాలు సిద్ధంగా ఉంచుకోవాలండి. ముఖ్యంగా pension I D, pension payment order P P O number, అలాగే బ్యాంకు ఖాతా వివరాలు, mobile number, email I D, Aadhaar number. ఈ సౌకర్యాలను సద్వినియోగం చేసుకొని పెన్షనర్లు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తమ జీవన ప్రమాణ పత్రాన్ని సమర్పించాలని కోరుచున్నామండి. ఇది వారి జీవితాన్ని మరింత సులభతరం చేస్తుందని మీరు గమనించాలి.